ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఈ ఏదైతే ఈ ఫౌండేషన్ మూలరాయినటువంటి పునాది రాళ్ళు, ఈ ఫౌండేషన్ ఒక రాయితో కాదు, మూడు రాళ్ళు కలిసి ఏర్పాటు చేసినారు. ఒకటి బాలకృష్ణ, కిషోర్, రజితా నాయక్ అని నాకు తెలిసింది. అయితే ఈ మూడు రాళ్ళు 30 రాళ్ళు అయినాయి, 300 అయినాయి, 3000 అవుతాయి, 3 లక్షలు అవుతాయి, 3 కోట్లు కూడా కావాలని చెప్పి ఈ ఫౌండేషన్ ఆ విధంగా ఎదగాలని చెప్పి నేను కోరుకుంటున్నా. మదర్ తెరీసా గారు ఏం చెప్పారంటే, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అని చెప్పారు. దాన్ని ఆదర్శంగా తీసుకొని ఖచ్చితంగా మాటల్లో కాదు చేతుల్లో వాళ్ళు సహాయాన్ని ఈరోజు ఈ ఫౌండేషన్ అనేది చేస్తున్నది. ఎంతో మందికి ప్రాణాలు కోల్పోతున్నటువంటి వారికి ప్రాణదాతలుగా మిగులుతున్నారు. ప్రాణాలను అర్పిస్తున్నటువంటి ఎంతో మంది రక్తం లేక చనిపోతున్నటువంటి వారికి రక్తదానం అందిస్తున్నటువంటి AHO ఫౌండేషన్ ని అభినందిస్తున్నా. అలాగే చాలా మందికి ఆర్థికంగా డబ్బు లేకుండా వైద్యం అనేది అందని ద్రాక్షలా మిగిలిపోయినప్పుడు ఆ వైద్యం కోసం డబ్బులు లేనటువంటి వారికి ఈ ఫౌండేషన్ ద్వారా ఆర్థిక సహాయం అందిస్తున్నటువంటి AHO ఫౌండేషన్ బాలకృష్ణ, కిషోర్, రజితా నాయక్ గారికి, అలాగే ఈ టీం సభ్యులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలుపుతున్నా. ఇది ఒకటోది కాదు, ఈ రోజు ఒకటో ఫౌండేషన్ డే అయితే ఖచ్చితంగా ఇలాంటివి 100 సంవత్సరాలైనా కూడా ఈ ఫౌండేషన్ ఇలాగే చెక్కు చెదరకుండా ఏదైతే సహాయాలు ఇప్పటి వరకు అర్పిస్తున్నటువంటి, చేస్తున్నటువంటి సహాయాలను చేసి మునుముందు ప్రజల్లో కానీ లేదైతే ఈరోజు అభాగ్యులు ఎవరైతే ఉన్నారో వారిని చేరదీస్తూ వారికి మేమున్నాం అనేటటువంటి ఒక భరోసానిస్తూ, ధైర్యాన్ని ఇస్తూ, చనిపోవాలనుకున్నటువంటి వాళ్ళకి కూడా మేమున్నాం, మేం బతకనిస్తాం, మీరు బతకాలి, సమాజం బతకాలి అని చెప్పేటటువంటి ఒక మంచి ఆలోచనతో AHO ఫౌండేషన్ ఏర్పాటు చేసినారు. దీనికి హిందూపురం వాసులు ఇక్కడే ఏర్పాటు చేసి ఎక్కడెక్కడో కూడా వారు సహాయ సహకారాలని, సేవలను అందించడం మానవ సేవే మాధవ సేవ అని చెప్పి చెప్పారు. దాన్ని ఈరోజు నిజంగా వీరు అమలు చేస్తున్నటువంటి వారు ఖచ్చితంగా వీరు భవిష్యత్తులో మరింత సేవల్ని అందించి శ్రమ అనేది ఈరోజు వారు చేస్తున్నారు. ఖచ్చితంగా విజయం కూడా వారి బానిస అవుతుంది. ఎన్నో విజయాలు కూడా వారికి వస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ అవకాశం కల్పించినందుకు AHO ఫౌండేషన్ సభ్యులందరికీ, మిత్ర బృందానికి, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి వేణురెడ్డి గారికి, అలాగే SC ST అదే ఎరుకుల హక్కుల సంఘం శంకరయ్య గారికి, ఎస్సీ జనసంఘం కులాయప్ప గారికి, అలాగే ఈ కమిటీకి సంబంధించినటువంటి లతా గారు కూడా స్వచ్ఛంద సేవల్లో పనిచేస్తూ ఆమె కూడా ఇక్కడ రావడం జరిగింది. ఏఐఎస్ఏ స్టూడెంట్ యూనియన్ శివ గారు అయితేనేమి, అలాగే ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే కింద ఉన్నటువంటి మిత్రులు కూడా చాలా మంది ఉన్నారు. వారికి కూడా లోకేష్ గారు అయితేమి, అలాగే నవీన్ అయితేమి, మాకు ముఖ్యంగా పుట్టిపికి సంబంధించి రామచంద్రన్న దాదాపు 20 సంవత్సరాల కింద పరిచయము. అప్పటి నుంచి ఇటువంటి సమస్యలన్నీ కూడా చెప్తున్నారు. AHO ఫౌండేషన్ అనేది కేవలం సహాయాలే కాదు, ఎక్కడో కోల్కతాలో ఒక వైద్య విద్యార్థిని పైన జరిగినటువంటి లైంగిక దాడిని తీవ్రంగా ఖండిస్తూ ప్రజలకి అవేర్నెస్ కల్పించాలని చెప్పి హిందూపురంలో అన్ని కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులకి అవేర్నెస్ కల్పించి పెద్ద ర్యాలీ చేసి మేము సహాయం ఒక పక్క, ఇంకో పక్క అన్యాయం జరుగుతున్నప్పుడు దాన్ని ప్రశ్నించేది కూడా మా గుణం అని చెప్పి ఈరోజు అలాంటి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ ముగ్గురు ఈ రోజు కొన్ని వందల మందికి కాదు, ఈ హిందూపురం చుట్టుపక్కల ఉన్నటువంటి యువతి యువకులకి వీరు ఆదర్శంగా తీసుకొని మరింత సేవా కార్యక్రమాలు చేయడానికి యువకులందరూ కూడా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఈ అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను మిత్రులారా. Thank you.